Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం పెట్టుబడి సాయం కింద Rythu Bharosa ఏదైతే పథకం ఉందో ఆ పథకం సంబంధించిన డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ప్రభుత్వం. ఆల్రెడీ కొంతమందికి డబ్బులు కూడా వచ్చాయంటున్నారు. సో ఆ ఏం డబ్బులు అనేది మనం అయితే మాట్లాడుకుందాం. ఒక్కసారి మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూడండి. దాంతోపాటు మన ఛానల్లో మీరు ఫస్ట్ టైం కనుక వచ్చి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే మరోసారి శుభవార్త అయితే చెప్పింది ఈసారి ప్రభుత్వం. గతంలో చూసుకుంటే మనకి ఏదైతే హామీ ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా ప్రభుత్వం ఇప్పుడైతే నడుచుకుంటుంది ఈసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో కాంగ్రెస్ పార్టీకి వచ్చేసి గెలిచిన తర్వాత రైతులందరికీ ఏదైతే హామీ ఇచ్చిందో రెండు లక్షల రుణమాఫీ, ఆ రెండు లక్షల రుణమాఫీ కూడా చేసేస్తుంది. దాంతోపాటు Rythu Bharosa డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు కూడా పైన రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాంతోపాటు మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వర అయితే ఉన్నారు కదా, సో ఆయన కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ప్రజెంట్ మాకైతే ఇప్పుడు లక్షన్నర రూపాయల వరకు అయితే రుణమాఫీ కోసం మేమైతే చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉందో అవి అయితే తీర్చేసినాం. సో దాని తర్వాత వచ్చేసి మనకి రెండు లక్షలు ఏదైతే ఉందో దానిపైన కూడా మేమైతే దృష్టి పెట్టి వాళ్ళు కూడా రెండు లక్షలు జమ చేసిన తర్వాత రైతుకి Rythu Bharosa పథకం డబ్బులు అయితే ఉంది కదా, సో ఆ డబ్బుల గురించి కూడా అయితే మేము ఆలోచించి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవాలి. దాన్ని బట్టి అయితే మేమైతే ఫర్దర్గా ముందుకు అయితే వెళ్తాం. ఆ అప్డేట్ కూడా మీకు అది త్వరలో అయితే చెప్తానని చెప్పడం అయితే జరిగింది. సో ఆగస్టు పదిహేను తర్వాత నుంచి ప్రతి ఒక్క రైతులకైతే Rythu Bharosa డబ్బులు అయితే రావడానికి అయితే సూచనలు అయితే ఉన్నాయి కాబట్టి సో అప్పటి వరకు మీరైతే వెయిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు Rythu Bharosa కానీ రైతు రుణమాఫీ గురించి ఏదైనా సమస్యలు ఉంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో మీకైతే నేనైతే ఇన్ఫర్మేషన్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను కాబట్టి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఇలాంటి అప్డేట్స్ అనేది నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటాను. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా? So thank you all.